నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం పోలిరెడ్డిపల్లి జడ్పీ ఉన్నత పాఠశాలను జిల్లా ఉప విద్యాశాఖ అధికారి రఘురాం ఆకస్మికంగా తనిఖీ చేశారు. స్కూల్లోని రికార్డులను పరిశీలించిన అనంతరం జరగబోవు 10వ తరగతి పరీక్షల్లో విద్యార్థులు 100% ఉత్తీర్ణత అయ్యేందుకు ఉపాధ్యాయులు కృషి చేయాలన్నారు. సైన్స్ డేని పురస్కరించుకొని విద్యార్థులు తయారు చేసిన సైన్స్ పరికరాలను వీక్షించి వాటి యొక్క ఉపయోగాలను విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు పరికరాలకు సహకరించిన ఉపాధ్యాయులను అభినందించారు. అనంతరం స్కూల్ పరిసరాలను పరిశీలించి మధ్యాహ్నం భోజనాన్ని తనిఖీ చేశారు. నిర్వాహకులకు పలు సూచనలు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలలను ప్రైవేటు పాఠశాలలకు దీటుగా ఉన్నతమైన విద్యను అందిస్తుందని ఈ అవకాశాన్ని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట మర్రిపాడు ఎంఈఓ ధనలక్ష్మి, పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Okay sir.
Good morning అండి. ఈరోజు పోలిరెడ్డిపల్లి హై స్కూల్ నందు జాతీయ సైన్స్ దినోత్సవం చాలా గ్రాండ్గా ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలు కూడా ప్రస్తుత పరిస్థితుల్లో ఏదైతే ఇన్నోవేటివ్ చేయాలనేది ఏర్పాటు చేసుకొని చాలా చక్కగా అందరూ కూడా ప్రదర్శించడం జరిగింది.
వెనకాల.
ప్రతి విద్యార్థిని ఈ పాఠశాలలో అందరూ కూడా ఉపాధ్యాయులు ప్రోత్సహించి ప్రాజెక్ట్ పరంగా అయితేమి, డ్రాయింగ్ పరంగా అయితేమి చాలాగా చక్కగా కండక్ట్ చేయడం జరిగింది. మీరు ఒకసారి చూస్తే కూడా తెలుస్తుంది. కాబట్టి దీంతోపాటు ఇంకా ఒక 15 డేస్లో మాకు 10th class exam conduct చేయడం జరుగుతుంది. దాన్ని కూడా మా విద్యార్థులు, ఉపాధ్యాయులు అందరూ కూడా ప్రిపేర్గా రెడీగా ఉన్నారు. మా ఉపాధ్యాయులకు ముందుగా నైట్ విజన్ కూడా కార్యక్రమం చేపట్టి ప్రతి విద్యార్థి ఎక్కడైతే డల్లర్స్గా ఉన్న విద్యార్థిని ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని వాళ్ళకి ఏం కావాలో, వాళ్ళకి ఏం అవసరం వాళ్ళకి సహాయం చేస్తూ మంచి రిజల్ట్ వచ్చేటట్టుగా ప్రోత్సహిస్తున్నారు. అదేవిధంగా ఈ పాఠశాల యొక్క పీసీ కమిటీ చైర్మన్ అయితేమి, దాతగారు అయితేమి చాలా ప్రోత్సహిస్తున్నారు. కాబట్టి ఈ పాఠశాల రేపు మంచి రిజల్ట్ రావాలని మా ఉపాధ్యాయులకు సూచించడం జరిగింది. గౌరవ DO గారి ఆధ్వర్యంలో రేపో ఎల్లుండో అందరికి కూడా 10th class సంబంధించి సిఎస్టీ డిఓలు కానీ సిఎస్లు కానీ అన్నీ కూడా ఆర్డర్లు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళందరూ కూడా చక్కగా రేపు 10th క్లాసును ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటన లేకుండా యాజ్ పర్ నామ్స్ ప్రకారం కండక్ట్ చేయాలని చెప్పి వాళ్ళందరికీ కూడా సూచించడం జరిగింది. కాబట్టి రేపు రాబోయే 2024 మార్చి ఎగ్జామ్ నందు ఈ స్కూల్కి మంచి రిజల్ట్ రావాలని మా ఉపాధ్యాయులందరికీ సూచించడం జరిగింది. Thank you అండి. Thank you very much.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.